నమస్కారం. Lakshmi Cheppe kathaluకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం విహారి కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు రచించిన స్పర్శ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ జూన్ 2009లో చిత్ర సకుటుంబ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కిటికీలో నుండి బయటకు చూస్తోంది రాజమ్మ. ఇంటి బయట ఖాళీ స్థలంలో షామియానా వేయించారు. దాని కిందనే జరుగుతోంది కర్మకాండ. ఊళ్ళో పరిచయస్తులు, బంధువులు అంతా కుర్చీల్లో కూర్చుని ఉన్నారు. పెద్ద బలగమే. అనివార్యమైన సంఘటన జరిగిపోయింది. వెంకటప్పయ్య చనిపోయి ఇవాళకి 12. భర్త భారీ శరీరం ఇంకా పక్కన మంచంలో ఉన్నట్టే ఉంది రాజమ్మకి. దానాలిస్తున్నారు. పెద్దవాడు నారాయణ చేతి మీదగా జరుగుతున్నాయి. అతని పక్కగా సుందరం, కృష్ణమూర్తి తమ్ముళ్ళు. రాజమ్మ నాలుగో కొడుకు విశ్వం అమెరికాలో ఉన్నాడు, రాలేదు. అతను అతని భార్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. షామియానా కింద హడావుడిగా ఉంది. డబ్బు ఆధ్వర్యం రెండో అల్లుడు మురళిది. నోట్ల కట్టలు పట్టుకుని ఒక్కొక్క దానానికి ఇంతింత అని అందజేస్తున్నాడు. తిలదానం పట్టవలసిన బ్రాహ్మడు రాలేదు. నలుగురు నాలుగు మాటలు మాట్లాడుతున్నారు. తిట్ల పురాణం మొదలెట్టాడు కర్మ చేయిస్తున్న పంతులు. ఎవరో స్కూటర్ మీద పరిగెత్తారు. విరామంలో కాఫీలు మొదలయ్యాయి. కొడుకుల్ని చూస్తూ ఉంటే రాజమ్మ చంపల మీదుగా కన్నీరు జారింది. గుండె పొరలు జ్ఞాపకాల ఊటను పొంగించాయి. నారాయణ ఇంటికొచ్చి 2 ఏళ్ల పైమాటే. ఏడాది క్రితం తండ్రికి పక్షవాతం వస్తే ఆనవాయితీ మాటతో సరిపెట్టేశాడు. వచ్చిపోయే దూరమా అమ్మా, ఎక్కడ బరోడా ఎక్కడ విజయవాడ అని. ఆ తర్వాత 6 నెలలకు ఓ రోజున వచ్చి చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని మర్నాడు వెళ్ళిపోయాడు. హైదరాబాద్లో అత్తగారింట్లో 4 రోజులుండి వ్యవహారాలు చూసుకుని పోయాడు. సుందరము అతని భార్య జానకి వైజాగ్ నుండి వచ్చి 4 రోజులుండి వెళ్ళారు. నా అవస్థలు మీకు తెలియనివి కావు. నోటికి చేతికి సంపాదన, ముగ్గురు ఆడపిల్లలు అని తన బాధ చెప్పుకున్నాడు. వెళ్లే రోజున తగినంత ముట్ట చెప్పాడు తండ్రి. తానేమో ముగ్గురు మనవరాళ్ళకి డ్రస్సులని, పూసలని, గాజులని ఏవో తోచినవి కొనిచ్చింది. కృష్ణమూర్తి అతని భార్య సురేఖ ఢిల్లీ నుండి ఫోన్లో శుష్కహస్తాలు శూన్యప్రియాలతో సరిపెట్టారు. మంచి వైద్యం చేయించమనే ఆందోళనని బాగానే వ్యక్తం చేశారు. ఇద్దరు గవర్నమెంట్లో ఆఫీసర్లు. దానాలు ధర్మాల పని ముగిసినట్లుంది. భూదానం, ధాన్యదానం, సువర్ణదానం, రజతదానం వంటి ముఖ్యమైన ఐటమ్స్ని అటు ఇటు వారు తమలో తామే సర్దుకున్నారు. కొడుకులు ఇద్దరు అల్లుళ్ల మొహాలు ప్రసన్నంగా ఉన్నాయి. రాజమ్మకి నవ్వొచ్చింది. ఎవ్వరూ ఈ 12 రోజుల్లోనూ చిల్లిగవ్వ బయటకు తీయలేదు. సొమ్ము ఒకరిది సోకొకరిది అన్నట్టుగా దాన ధర్మాల్లో పెద్ద చేయి చూపారు. ఊళ్ళో పెద్దలంతా వెంకటప్పయ్య అదృష్టవంతుడు అన్నారు. కొడుకులు అన్నీ భారీగా జరిపారని మెచ్చుకున్నారు. చెక్కుల మీద సంతకాలు మాత్రం రాజమ్మవే చెల్లాయి.
బ్రాహ్మలు భోజనాలు చేస్తున్నారని కబురు తెచ్చింది రాజమ్మ పెద్ద కోడలు సుగుణ. కుర్చీ దిగి ఒక మూలగా గోడ కానుకుని కూర్చుంది రాజమ్మ. మాసిన చీరలో ఉండిపోయింది. ఊళ్ళో వాళ్ళు బంధువుల్లో 10వ రోజున మొహం చూడని వారు గదిలోకి హాల్లో నుంచి వచ్చి వేరే గుమ్మంలో నుంచి బయటకు వెళ్తున్నారు. అరమోడ్పు కళ్లతో గోడకు జారగిలబడింది రాజమ్మ. గతం బొమ్మలు ఎదురు గోడ మీద కదలాడాయి. ఏ 55 ఏళ్ల క్రితమో వచ్చింది ఇంటికి. అప్పటికి తన వయసు 15, ఆయనకు 30. అప్పటికే ఆయనకిద్దరు పిల్లలు. భార్య పోయింది. పిల్లలిద్దరూ మగవాళ్లే. లొట్టికాయల్లా 5, 3 వయసు వాళ్ళు. ఆ తర్వాతే తనకు ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఆరుగురు ఒక తల్లి పిల్లల్లాగానే పెరిగారు. వాళ్ళ మధ్య ఏ పొరపచ్చాలు రాలేదు. కూడలి కొమ్మల్లా కలిసిపోయారు. తన పెంపకంలోనే ఉందా ఘనత అనేవాళ్ళు తెలిసిన వాళ్ళంతా. ఉన్నంతలో అందరికీ పెళ్ళిళ్ళు పేరంటాలు బాగానే జరిపారు. కూతుళ్ళకిద్దరికి, రత్నకి రాణికి కూడా మంచి సంబంధాలే తెచ్చారు. వెంకటప్పయ్య మంచి ఉద్యోగమే చేశాడు. ఆయన రిటైర్ అయినప్పుడు వచ్చిన సొమ్ములో నుంచి తాను అనుకున్నది ఆరుగురు పిల్లలకి తలా కాస్త ఇచ్చేసి, మా నుంచి ఇంకేమీ ఆశించకండి, ఇచ్చిన దాంతో ఏం చేసుకున్నా సరే మీ ఇష్టం, మా బతుకు మేం బతుకుతాము, నందో రాజా భవిష్యతి అని చెప్పేశారు. కాలం దీర్ఘంగానే గడిచింది. మరీ ఆయనకు పక్షవాతం వచ్చి మంచాన పడినప్పటి నుంచి చేదోడు వాదోడంతా తన చెల్లెలు కూతురు చిన్నమ్మే. ఆమె ఈ ఊళ్ళోనే ఉంటుంది. చిన్నప్పుడే భర్త పోతే ఒక్కగానొక్క కూతుర్ని తన కుట్టు మిషన్ సంపాదనతోనే పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పంపించింది. కూతవేటు దూరంలో ఆమె ఇల్లు. పండు పండి రాలినట్లు పోయాడు వెంకటప్పయ్య అదృష్టవంతుడు అంటున్నారు అందరూ. అవును, ఆయన అదృష్టవంతుడే. ఎందరూ ఉండి తనకే ఇవాళ ఇలా మిగిలిన అన్ని ఆలోచనలు అనిపించింది రాజమ్మకు. కొంగుతో కళ్ళు తుడుచుకుంది. 4:30 అయింది. గ్లాసుతో మజ్జిగ తెచ్చిచ్చింది చిన్నమ్మ. అందరూ అయ్యారు, కాసేపు నడుం వాల్చి పెద్దమ్మ అంది. మజ్జిగ తాగి అక్కడే నేల మీద పడుకుంది రాజమ్మ. కళ్ళు మూసుకున్న గడిచిన 4 రోజుల సంభవాలే ఆమె మనోయవనిక మీద బొమ్మలే నిలుస్తున్నాయి. వెంకటప్పయ్య మిగిల్చిపోయిన డబ్బు దశకం గురించిన చర్చ, రాజమ్మనేం చేయాలి, ఎవరు తీసుకుపోవాలి అనే రచ్చ, దాన ధర్మాలు కర్మకాండ ఖర్చుల గురించి వాదోపవాదాలు. ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు దంపతి సమేతంగా రాత్రి 1 గంట వరకు రభస అన్ని హాల్లో బహిరంగంగానే జరిగాయి. ఏ సమస్య గురించి ఏకాభిప్రాయం కుదరలేదు. పరస్పర నిష్ఠూరాలు, దెప్పి పొడుపులే మిగిలాయి. అరుపులు, కేకలు, ఆడవాళ్లు ముక్కు చీదుకోవటాలు, మగవాళ్లు పళ్ళు కొరుక్కోవటాలు ఉచిత వినోద ప్రదర్శనమైంది. ఒకసారి పెద్ద కోడలు, మరొకసారి సుందరము రాజమ్మ దగ్గరగా చేరి ఆమె అభిప్రాయం అడగాలని ప్రయత్నించారు.
కానీ తాను ఉలుకు పలుకు లేకుండా కూర్చుంది. రత్న రాణి వచ్చి ఏవేవో ఇచ్చకాలు ముచ్చటించారు. వాళ్లతోనూ అందరూ వినేటట్లు చెప్పింది తాను. నాకే వ్యవహారాలు తెలియవు, ఉన్నదంతా జాయింట్ పేర్ల మీద పెడుతున్నాను, సంతకమన్నా నేర్చుకోమని నా పేరు నేను రాయటం నేర్పారు. ముందు కర్మకాండ కానియండి, ఇంతవరకు ఖర్చుకు సిద్ధం చేసే పోయారు కదా, ఎవ్వరికి ఏ బాధ లేకుండాను అని మాటలు తుంచేసింది. వాళ్ళు మౌనంగా బయటకు నడిచారు. మగపిల్లలకు ఇల్లు అమ్మించాలని, ఉన్న డబ్బు నలుగురు పంచుకోవాలని ఆరాటం. ఆనక అమ్మని తలా 4 నెలలు ఉంచుకుంటే గడిచిపోతుందని భావన. మళ్ళీ దానికి అందరూ మనస్ఫూర్తిగా సిద్ధంగా లేరు. పీత కష్టాలు పీతవి, ఎవరికి వారు తప్పించుకోవాలనే. ఆడపిల్లలకు బంగారం మీద ఆశ. ఇదే సమయమని కాచు కూర్చున్నారు. ఎంత లేదన్నా చెరో 3 లక్షలు దక్కుతాయని ఎదురుచూస్తున్నారు. నిన్న రాత్రి ఇద్దరూ వచ్చి పక్కన కూర్చుని బంగారం ప్రసక్తి తెచ్చారు. చుర్రుమంది తనకి. తమాయించుకుంది. చూద్దాంలేండి, నేనేమైనా నాతో కట్టుకుపోతానా ఏం అంది. ఇద్దరూ నీళ్లు నములుతూ, ఏమోనే అమ్మా, అది తమకే కావాలని కూర్చుంటే నీ కొడుకులు అన్నారు. నిర్వికారంగా వాళ్ళ వైపు చూసింది. ఏమనుకున్నారో ఏమో మాట పొడిగించలేదు వాళ్ళిద్దరూ. కొద్దిసేపటి తర్వాత నిమ్మళంగా హాల్లోకి వెళ్ళిపోయారు. సాయంత్రం 5 అయింది. చిన్నమ్మ లోపలికొచ్చింది. నేను ఒకసారి ఇంటికి పోయొస్తా పెద్దమ్మ అని చెప్పి వెళ్ళింది. ఊరి వాళ్ళు, ఇతర ముఖ్యులు ముందు బంతుల్లో భోజనాలకు కూర్చున్నారు. ఆ వడ్డనల సవ్వడంతా తెలుస్తూనే ఉంది రాజమ్మకు. 5:30 దాటింది. కొన్ని వరుసలు లేచినట్లుంది. షామియానా కింద మళ్ళీ హడావుడి మొదలైంది. ఎవరో పండితులు నలుగురు ఐదుగురు వచ్చి కూర్చున్నారు. సూర్యాస్తమయానికి ముందే ఆశీర్వచనానికి కూర్చోవాలి రమ్మని అరుస్తున్నాడు పంతులు గారు. భోజనాలు కాకుండా కూర్చోవచ్చా అనే మీమాంస లేచింది. తప్పు లేదని తీర్మానించారు చివరికి. నారాయణ, సుగుణ పీటల మీద కూర్చుని ఉన్నారు. ఆ కార్యక్రమం అయింది. కోడలి తరపు పుట్టింటి వారెవరూ రాలేదు. ఆశీర్వచనం బట్టలు కూడా రాజమ్మ ఖర్చే అయిపోయింది. ఇవి సంబంధాలు బాంధవ్యాలు అనిపించింది రాజమ్మకు. వచ్చిన వేద పండితులు ఏదో ఓ పనస చదివారు. ఎవరో ఓ పెద్దాయన వేదాంతం మాటలు 4 మాట్లాడాడు. రాజమ్మ శేష జీవితం గురించిన ప్రసక్తి రాకుండా వీళ్ళు జాగ్రత్త పడ్డారో, నిజంగానే ఎవరికి తట్టలేదో గాని ఆ సంబంధమైన మాటలు లేకుండానే ఆ కార్యక్రమం ముగిసింది. 7:30 దాటింది. పక్క హాల్లో ఇంట్లో మిగిలిన వారు, అప్పటి వరకు భోజనం చెయ్యని వారు భోజనాలకు కూర్చున్నారు. కొందరు బంధువులు ఆచారం అంతే అనుకుంటూ ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయారు. భోజనాలు అయ్యేసరికి 8, 8:30 దాటింది.
రత్నం పిలిచింది రాజమ్మ. ఆమె రాలేదు. రాణిని కేకేసింది. ఆమెకు వినిపించలేదు. సుగుణ కోసం గొంతు పెగల్చుకుని అరిచింది. ఆమె వినిపించుకోలేదు. జానకి, సురేఖ ఎక్కడో ఉన్నారు. ఈ గది వైపు ఎవ్వరూ చూడటం లేదు. రాజమ్మకు గుండె మండుతోంది. కడుపులో ఆకలి. సంతానం ప్రవర్తనలో కలిసి పాత జ్ఞాపకాలు వెలుగు నీడల్ని చూపుతున్నాయి. ప్రాణం కళ్ళల్లోకి వస్తోంది. నిన్న సాయంత్రం ఇంత ముద్ద పెట్టారెవరు. పేగండిపోయి ఆ ముద్ద సరిగ్గా ఎక్కలేదు. అయిందనిపించి ఇన్ని మజ్జిగ నీళ్లు తాగింది. అవి పులిపెక్కిపోయాయి. ఇవాళ పగలంతా 2-3 సార్లు కాఫీ నీళ్ళిచ్చారు అంతే. ఇందాక తాను ఇంటికి వెళ్తూ చిన్నమ్మ ఇచ్చిన మజ్జిగే. కళ్ళు తేలిపోతున్నాయి. ఇది అని చెప్పుకోలేని బాధ. పక్కనే ఉన్న చెంబెత్తుకుని నీళ్లు తాగింది. పేగులు గుడగుడ శబ్దం చేశాయి. కడుపులో కాళ్ళెట్టుకుని పడుకుంది. ఇంతమంది జనం ఉన్నారు. తన మంచి చెడు ఎవ్వరికీ పట్టలేదు. అసలు ఆకలికి తోడు ఈ బాధ మనసును రగిలిస్తోంది. ఆలోచనల్లోనే వచ్చింది చిన్నమ్మ. వచ్చి రావటమే రాజమ్మ దగ్గరగా వచ్చి కూర్చుంది. ఏమన్నా తిన్నావా పెద్దమ్మ అడిగింది. చూపే సమాధానమైంది. చిన్నమ్మ గుండె గుబగుబలాడింది. సానునయంగా రాజమ్మ భుజం నిమిరి కళ్ళు తుడిచి ఒక్క ఉదుటిన వంటింట్లోకి పరిగెత్తింది. క్షణాల్లో గిన్నెలో ఇంత మజ్జిగన్నంతో తిరిగి గదిలోకి వచ్చింది. అన్నరసాన్ని పిండి పెద్దమ్మ చేత నిదానంగా తాగించింది. ప్రేమ, ఆప్యాయత అమృతం తాగుతున్నట్లు అనిపించింది రాజమ్మకి. చిన్నమ్మ మంచినీళ్ళిచ్చింది. రాజమ్మ తాగింది. నీళ్లు నిండిన కళ్ళతో చూసింది. మాట పెగల్చుకుని నిమ్మళంగా అంది రాజమ్మ, చిన్నమ్మ నువ్వు నిజంగా నా అమ్మవేనే అని. పక్క హాల్లో భాగాహారాల లెక్కల మీద వాదోపవాదాలు సాగుతూనే ఉన్నాయి. రాజమ్మకు తాను అన్ని అవసరాల నుంచి విముక్తురాలైపోయినట్లు అనిపించింది. చిన్నమ్మ వైపు తృప్తిగా చూసింది. కిటికీలో నుండి చల్లటి గాలి వీస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.